నాయుడుపేట MB News. రేషన్ బియ్యం స్మగ్లర్లపై నాయుడుపేట అర్బన్ సీఐ బాబీ ఉక్కుపాదం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో నాయుడుపేట, ఓజిలి, పెళ్లకూరు మండలాల్లో సివిల్ సప్లై పరిధిలో ఉన్న 102 రేషన్ షాపులు ఉండగా రేషన్ షాప్ డీలర్లు మరియు సివిల్ సప్లై అధికారులు ఇద్దరు కుమ్మక్కై నాణ్యతారహితమైన రేషన్ని సప్లై చేస్తున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. కాగా మంగళవారం ఒక లారీ మరియు బొలెరో కారులో అక్రమంగా రేషన్ బియ్యాన్ని శ్రీనివాసపురం దగ్గర తరలిస్తున్న సమాచారాన్ని తెలుసుకున్న అర్బన్ సీఐ బాబీ పట్టుకున్నారు. మదనపల్లికి చెందిన కొంతమంది వ్యక్తులు నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో రేషన్ బియ్యాన్ని స్వీకరించి మదనపల్లికి తరలిస్తుండగా అర్బన్ సీఐ పట్టుకొని రేషన్ బియ్యాన్ని ఏఎంసీ గోడౌన్కు తరలించారు. ఈ అక్రమానికి పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున మాకు రాబడ్డ సమాచారం మేరకు, గౌరవనీయులు తిరుపతి ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, నాయుడుపేట డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నేను మరియు మా సిబ్బంది సిఎస్డిటి గారు సివిల్ సప్లైస్ రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారన్న సమాచారం మేరకు శ్రీనివాసపురం రైల్వే అండర్ పాస్ వద్ద వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక లారీలో, అదేవిధంగా ఒక బొలెరో క్యాంపర్ వెహికల్లో నుంచి లోడ్ చేసుకుంటున్నటువంటి రెండు లారీలు సీజ్ చేయడం చూడటం జరిగింది. దాంట్లో వాళ్ళని విచారించగా అక్కడ ఇద్దరు డ్రైవర్లు, ఒక క్లీనర్ ఉన్నాడు. వారిని విచారించగా వారు సూళ్లూరుపేట, అదేవిధంగా నాయుడుపేట చుట్టుపక్కల నుంచి బొలెరో క్యాంపర్లో పీడిఎస్ రైస్ని సేకరించి దాన్ని లారీలో డంప్ చేసి లారీని బయటికి తరలిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. దీని మీద సిఎస్డిటి గారు మేము కంబైన్డ్గా రిపోర్ట్ తీసుకొని దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. సుమారు కొన్ని 50 కేజీలు, కొన్ని 40 కేజీలు ఉన్నాయి. 90 నుండి 100, సుమారు 95 బస్తాల వరకు ఉన్నాయి. వీటిని వేమెంట్ చేసి సివిల్ సప్లైస్ డీటీ గారికి హ్యాండ్ ఓవర్ చేసి వారు ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేస్తారు.
ఇవి ఎక్కడ తరలిస్తామని చెప్పారు?
తరలిస్తున్నామని చెప్తున్నారు. పూర్తిగా విచారించాల్సింది, కేసు నమోదు చేసి విచారిస్తాం.
వీళ్ళు ఎక్కడ
లారీ డ్రైవరు మదనపల్లి, బొలారో డ్రైవరు నాయుడుపేట.